న్యాయమూర్తులకి, మరి బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారికి, మరి Legal Aid Defence Council system chief పర్సన్కి, మరియు మన జిల్లా డిఎస్పి గారికి, మరి అడ్వకేట్స్, నా కొల్లాపూర్ బార్ అసోసియేషన్ అడ్వకేట్స్, మరి ప్రెస్ వారు, మరి కోర్టు సిబ్బంది, మరి ముఖ్యంగా ఈ సింగోటం గ్రామ ప్రజలకి, మరి ఈ మీటింగ్ ఇక్కడ అరేంజ్ చేసిన ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా పోలీస్ వారికి అందరికీ నా నమస్కారం. ఇప్పుడు చెప్పిన వక్తలందరూ ఇక్కడ పెట్టిన మీటింగ్ ఉద్దేశం ఇప్పుడు అందరికీ తెలిసిందే. ముఖ్యంగా చెప్పాలంటే మామూలుగా ఏదైనా సమస్య వస్తే కోర్టులో కేసు వేసుకుంటాం, ఇవన్నీ అనేది జరుగుతుంది ఎప్పటి నుంచో. కానీ మనం అందరం కూడా ముఖ్యంగా తెలుసుకోవాల్సింది, ఇట్లాంటి గ్రామాల్లో కోర్టుకి రావాల్సిన అవసరం లేదు. ఇక్కడ సెటిల్మెంట్ అనేది ఇక్కడ చేసుకోవచ్చు, చిన్న చిన్న జరుగుతూనే ఉంటాయి. ఒకవేళ ఇక్కడ జరగకపోయినా మన న్యాయ సేవా సంస్థ ఉంది ఇక్కడ మా కొల్లాపూర్లో మండల్ లీగల్ సర్వీసెస్ కమిటీ అని సార్ ఉంటారు ప్రతి శనివారం. కోర్టులో కేసు వేసుకోక్కర్లా, సార్ దగ్గర ఒక చిన్న అప్లికేషన్ పెట్టుకుంటే ప్రీ లిటిగేషన్ కేసు అని అంటాం. దానికి కోర్టు ఫీజు అక్కర్లేదు, లాయర్ గారు అక్కర్లేదు. ఏ సమస్య అయినా సరే, సివిల్ అయినా క్రిమినల్ అయినా ఏదైనా ముందు అక్కడ పెట్టేసుకుంటే చట్టం దాని పని దాన్ని చేసుకుంటూ పోతుంది. ముఖ్యంగా సివిల్ కేసులు అన్నీ కూడా మా కోర్టుకి రాకుండా, మరి కోర్టులో వేయాలి అంటే మరి కోర్టు ఫీజు కట్టాలి, మరి లాయర్ గారు కూడా కేసు వేయాలంటే చట్ట ప్రకారం అన్ని పద్ధతుల్లో అన్ని ఫామ్స్ పెట్టాలి, డాక్యుమెంట్లు పెట్టాలి, ఇవన్నీ ఉంటాయి. కానీ ఈ ప్రీ లిటిగేషన్ కేసులో ఏం అవసరం లేదు. ఊరికే ఒక అర్జీలాగా పెట్టేసుకుని, మరి ఇక్కడ కొల్లాపూర్లో సార్ ఉంటారు కాబట్టి ఆయనకి ప్రతి శనివారం ఇదే పనిలో ఆయన ఉంటారు కాబట్టి మీరు ఇచ్చేస్తే అవతల వాళ్ళు కూడా పిలుస్తారు, వీలైనంత వరకు సెటిల్మెంట్ చేస్తారు. ఈ ఈ ఈ ఫెసిలిటీని, ఈ సదుపాయాన్ని అందరూ కూడా ఉపయోగించుకోవాలని నేను కోరుకుంటున్నాను. మరి అందరికీ తెలుసా లేదా తెలియదు. మరి మీ ఇప్పుడు ఇక్కడ ప్రెస్ వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి ముందు మెయిన్గా మీరు ఈ విషయం హైలైట్ చేసుకుంటే కోర్టులో కేసులు తగ్గుతాయి, మరి డబ్బులు వేస్ట్ అవ్వకుండా. మరి ఇందాక ఆయన కురమయ్య గారు మంచి కేసు చెప్పారు. ఆయన ప్రాక్టీస్ మొదలే రాజీ చేసి పారేశారు కేసుని. ఆయనకే పాప నష్టమే, కానీ పార్టీలో అయితే హ్యాపీ, సెటిల్ అయింది. తర్వాత ఇంకోటి కూడా చెప్పారు, అదే సెటిల్మెంట్ వెంటనే చెప్తే ఆ పార్టీ ఒప్పుకోలేదు అని చెప్తున్నారు. సెటిల్ అయిపోండి ఎందుకు గొడవ అని. అదే పార్టీలు 5 ఏళ్ళ తర్వాత ఫస్ట్ డే చెప్పిందే మళ్ళీ దానిలో దారిలోకి వస్తున్నారు. అందుకని ఏంటంటే ముందు మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే సెటిల్మెంట్ చేసుకుంటే బెటరు. మరి భాస్కర్ రెడ్డి గారు కూడా మరి బ్రహ్మాండంగా మనకి పాండవులని కౌరవులని వాళ్ళిద్దరూ ఈ సెటిల్ అవ్వకపోతే ఎన్ని యుద్ధాలు వచ్చేసినాయి మనకి, అవన్నీ మనకి తెలియజేశారు. చాలా బాగా చెప్పారు అందరూ. మరి ఇక్కడ మేము ఇక్కడ రావడం కారణం ఏంటంటే, పోయినసారి మన నాగర్ కర్నూలు జిల్లాలో ఎప్పుడు నేషనల్ లోక్ అదాలత్ జరిగినా మన ఎక్కువ కేసులు డిస్పోజ్ చేయటం జరుగుతుంది. ఇప్పటికి మనకి 6 నేషనల్ లోక్ అదాలత్స్ జరిగినాయి. నాగర్ కర్నూలు మరి జ్యుడిషియల్ హెడ్ క్వార్టర్స్ 2/6/2022న వచ్చింది. ఆ రోజు నుంచి నాగర్ కర్నూలు హెడ్ క్వార్టర్స్ అయింది జ్యుడిషియరీగా. అప్పటి నుంచి 6 నేషనల్ లోక్ అదాలత్ జరిగితే ఫస్ట్ టైము నేషనల్ లోక్ అదాలత్లో 2000 పైచిలుకు కేసులే అయింది. మరి ఆరోసారి వచ్చేటప్పటికి 16,000 పైన చేసాం. ఎప్పుడు ప్రతి నేషనల్ లోక్ అదాలత్లో కూడా మనం నెంబర్ని ఇంప్రూవ్ చేసుకుంటూనే పోతున్నాం, ఎప్పుడు కూడా తగ్గింది లేదు. ఇప్పుడు కూడా ఆనరబుల్ హైకోర్టు వారు మాకు ఇచ్చిన టార్గెట్ ఏంటంటే 17,000 నుంచి 18,000 చేయాలని. అందుకని మీ ఈ సింగోటంని చాలా మేము ఇక్కడ కొల్లాపూర్ అనగానే ముందు మేము ఇక్కడికే వచ్చాము ఫస్ట్. కాబట్టి ఇక్కడ ఎవరైనా ఇక్కడ ఈ ఊర్లో కానీ మరి ఈ మండల్లో కానీ ఎవరైనా కేసులు ఉంటే మరి మీరు కోర్టుకు వచ్చి దాన్ని వీలైనంత వరకు సెటిల్ చేసుకోమని మేము ఖచ్చితంగా చేసుకోవాలని ఎవరు చెప్పరు. ఒక సలహా ఏంటంటే కొద్దిగా పట్టుదల తగ్గించుకోండి. సివిల్ కేసు అయితే ఎలాంటి సివిల్ కేసు అయినా మనం కోర్టులో సెటిల్ చేసేయచ్చు. సార్ చెప్పారు డిఎస్పి గారు, ఎక్కువ పెద్ద క్రైమ్ అయితే మర్డర్ కేసు అని, రేప్ కేసు అని ఇట్లాంటివి అయితే అవ్వని చెప్పారు. అట్లా అంటే ఆంక్షలు సివిల్ కేసులో లేనే లేవు. ఏ కేసు అయినా సరే మనం చేసుకోవచ్చు. కాబట్టి బోత్ కౌన్సిల్స్ కూడా ఈ విషయంలో నేను అడిగేది ఏంటంటే ప్రతి కౌన్సిల్ వచ్చే నేషనల్ లోక్ అదాలత్లో మీ ఆఫీసెస్ నుంచి అట్లీస్ట్ మీరు ఒక్క కేసు అన్న ఇవ్వాలని నా కోరిక అండి. ప్లీజ్ మీరు మీ బార్ ప్రెసిడెంట్ గారికి కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా, ప్రతి ఆఫీస్ నుంచి అట్లీస్ట్ వన్ కేసు అయినా సరే మీరు ఈ లోక్ అదాలత్కి ఇస్తే మాకు ఇక్కడ మరి మీ కొల్లాపూర్లో వచ్చి ఇక్కడ మీటింగ్ పెట్టినందుకు మాకు కూడా చాలా హ్యాపీగా ఉంటుందండి. మెయిన్గా ఏంటంటే మాకు ఉన్న ప్రెజర్స్ ఏంటంటే ఎప్పుడు మనం లోక్ అదాలత్లో కేసులు పెంచుతూ రికార్డుగా తీసుకొని వెళ్తున్నాం. నాగర్ కర్నూలు ఎప్పుడు వెనక్కంజ వేయకూడదు అనే ఉద్దేశంలో మేము కూడా నాగర్ కర్నూలు వదిలి మరి జిల్లాలో అన్ని ఊర్లో వెళ్ళి ఇలా మీటింగులు పెట్టాలని ఒక ఆలోచన చేశాము. అలాగే మరి ఇట్లా కేసులు పెరగాలి కాబట్టి మరి మార్నింగ్ లోక్ అదాలత్స్ పెట్టాము. నేను ఇప్పుడు అడిగే రిక్వెస్ట్ చేసేది ఏంటంటే అడ్వకేట్స్ని కూడా, మీరు కూడా 9 o'clockకే మీరు మీ ఆఫీసులో వర్క్ చేసేది కోర్టులో వచ్చి ఈ 28 వరకు మీరు ఇక్కడ కూర్చుంటే క్లయింట్స్ వస్తారు, కోర్టులోనే వచ్చి మీరు వర్క్ చేసుకుంటే ఒక మంచి పాజిటివ్ సందేశం క్లయింట్స్లో కూడా స్టేక్ హోల్డర్స్లో కూడా పోతుంది. కాబట్టి మీరు కూడా మరి న్యాయమూర్తులు వస్తారు, 9ంటికి వచ్చి కూర్చుంటారు కోర్టులో, మీరు కూడా వస్తే మీకు ఈ లోక్ అదాలత్లో కొంత అట్లీస్ట్ పాజిటివ్ వేవ్లో వెళ్తుంది అనేది కొన్నాను. మరి టైము చాలా అయింది. మరి ఇలా ఈ